గో సంరక్షణ అందరి బాధ్యత అని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ అన్నారు. గో సంరక్షణ కోసం బాలకృష్ణ గురుస్వామి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు చేపట్టిన పాదయాత్ర ఆదిలాబాద్ జిల్లాకు చేరుకున్న సందర్భంగా గోపాలకృష్ణ మఠంలో కలిసి అభినందించారు. అక్టోబర్ ఆరున శ్రీనగర్లో ప్రారంభమైన పాదయాత్ర పద్నాలుగు రాష్ట్రాల్లో నూట ఎనభై రోజుల పాటు కొనసాగనుంది. దాదాపు నాలుగు వేల తొమ్మిది వందల కిలోమీటర్లు సాగనున్న ఈ యాత్రకు మంచి స్పందన లభిస్తోంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాయల్ శంకర్, మఠాధిపతి యోగానంద సరస్వతి మాట్లాడుతూ సనాతన ధర్మానికి నిలువైన మన దేశంలో గోవుకు విశేష ప్రాధాన్యముందన్నారు. మహాపాదయాత్ర ద్వారా దేశమంతటా గో సంరక్షణపై చైతన్యం కల్పించడం అభినందనీయమన్నారు.
మన కొరకు గోవును రక్షించుకోవాలన్న ఒక గొప్ప సంకల్పంతో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేస్తున్నటువంటి బాలకృష్ణ స్వామి గారికి ఆదిలాబాద్ ప్రజలందరి తరపున ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు. బాలకృష్ణ స్వామి గారి యొక్క ఆలోచన విధానాన్ని ప్రతి ఒక్కరు కూడా మనం ఆచరించాలి. వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసే అవకాశం మనకు లేనప్పటికీ మన మన పరిసర ప్రాంతాలలో గోవులను రక్షించుకునే విధంగా, గోవును రక్షించుకున్నప్పుడు భూమి రక్షించబడుతుంది.
ఈ సృష్టి క్రమంలో భూమిని రక్షించాలంటే, ఎర్త్ యొక్క ప్యూరిఫికేషన్ పెరగాలంటే, ఇప్పుడు ఏదైతే మనం కెమి కెమికల్స్, యూరియాస్, పెస్టిసైడ్స్ మందులు వాడుతున్నామో వీటన్నిటికీ అగనెస్ట్గా మళ్ళీ తిరిగి ఆవు పేడ మరియు ఆవు యొక్క మలమూత్రముల ద్వారా మనం మన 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 ఆహారమే కాకుండా భూమిని కూడా రక్షించిన వాళ్ళమైతాము, ప్రకృతిని కూడా కాపాడిన వాళ్ళమైతాము.